అనిపిస్తుంది. ఈవెన్ అక్కడ ఉన్న స్విమ్మర్స్ని కూడా అక్కడ ఏర్పాటు చేసుకొని రెస్క్యూ ఆపరేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. ఎస్డిఆర్ ఈవెన్ ఈరోజు మాకు డిఐజీ గారు, ఎస్పీ గారు కూడా ఒక సజెషన్ కూడా చేశారు. అక్కడ ఉన్న కొంతమంది స్విమ్మర్స్ని మనం ఐడెంటిఫై చేసుకుని ఎస్డిఆర్ఎఫ్ టీం నుంచి కూడా వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చే పరిస్థితి ఉంటే బాగుంటుందని చెప్పారు. అది కూడా మేము పరిగణలోకి తీసుకొని రాబోయే కాలంలో ప్రజల భద్రత ధ్యేయంగా పనిచేసే పోలీస్ వ్యవస్థగా మా పోలీస్ వ్యవస్థ ఉంటుందని చెప్పడానికి గర్వపడుతున్నాం.
మేడం, హోంమంత్రి పర్యటనని రహస్యంగా ఉంచడం వెనక రీజన్ ఏమన్నా ఉందా?
రహస్యం ఏముంది?
ఎవరు మెసేజ్ ఇవ్వలేదండి, ఇంటిమేషన్
అవునా?
మాకు తెలియదండి.
ఇవ్వలేదు మీడియాకి. మేము తెలుసుకొని వచ్చేసాం.
ఐఎన్పిఆర్ కూడా ఇవ్వలేదు మేడం కనీసం.
వన్ యాక్చువల్గా నేను ఒకటి యాక్చువల్ మీకు చెప్పాలమ్మా, నేను 2 days back అనుకున్నా ఇది.
ఆగండి, ఇది అయిపోయినాయి మేడం గారు.
ఇమీడియట్గా ఐజీ గారికి చెప్తే లేదు మేడం అంటే నేను సాటర్డే అని కొంచెం ఆలోచించా, బట్ పర్వాలేదు మేడం పెట్టుకుందాం మేడం అన్నారు. నాకు కూడా టైం సెట్ అవ్వక పెట్టమని చెప్పాను. నిన్నటి నుంచి వచ్చిందమ్మా.
అఫీషియల్ రివ్యూ అయినప్పుడు అఫీషియల్గా మాకు
మాకు మెసేజ్ లేదు మేడం, మేము తెలుసుకొని
ఓకే
మెసేజ్ ఇస్తే
వచ్చాం. మాకు
ఓకే, ఈసారి
ఉంటుంది
మేడం, కొత్తగా ఏమైనా స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నారా?
అలా జరగదులేండి ఈసారి. ఏంటండి
అంత సీక్రెట్.
రాష్ట్రంలో కొత్తగా ఈ పెరిగినటువంటి జనాభా నేపథ్యంలో స్టేషన్స్ బైఫర్గేషన్ ఎప్పటి నుంచి ఉంది కదా
స్టేషన్స్ బైఫర్గేషన్ అయిన తర్వాత, స్టేట్ బైఫర్గేషన్ అయిన తర్వాత మ్యాక్సిమం స్టేషన్స్ అన్నీ కూడా పెట్టుకున్నామండి. ఇప్పుడు జిల్లాలు పెరిగినాయి కాబట్టి జనాభా ప్రాతిపదికన ఎక్కడైనా నాకు తెలిసి ఒక 10 ఎన్నో ప్రపోజల్స్ వచ్చినాయి, ఆ 10 కూడా మేము
మాజీ ఎమ్మెల్యే రోజా అసభ్యకరంగా వ్యాఖ్యలు చేస్తున్నారు గవర్నమెంట్ మీద, దాని మీద మీరు ఎలా చూస్తారు?
పెండింగ్ రిక్రూట్మెంట్ మేడం గారు.
అది వాళ్ళ సంస్కారం అంతే.
Madam,
మేడం.
విషయం
ఈ cyber
I have
ఏంటంటే దాన్ని బట్టి దాన్ని ఇప్పటికే పర్యవేశనలన్నీ ఎదుర్కొన్నారు, ఇంకా ఏం పర్యవేశనలు ఎదుర్కొంటారు, ఇంకేముంది ఎదుర్కోవడానికి?
నేరాలని మేడం, ఈ సైబర్ మోసాలను అరికట్టడానికి ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయడానికి మీ దగ్గర ఉన్న
సైబర్ పోలీస్ స్టేషన్స్ ప్రతి జిల్లాకి ఒకటి ఏర్పాటు చేస్తున్నామండి ఇప్పుడు. దాంతోపాటు ఇప్పుడు ఎక్కడైతే మా పోలీస్ డిపార్ట్మెంట్లో టెక్నికల్ టీం కొంతమంది ఉన్నారు, వాళ్ళకి అప్డేట్ చేయడానికి ఇంకా ట్రైనింగ్స్ ఇవ్వటం, ప్రైవేట్ టీంని కూడా ఒక 30% ఆన్బోర్డ్ చేసుకుంటాము. ఓవరాల్గా సైబర్ క్రైమ్ విషయంలో ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది రాకుండా కూడా చూసుకుంటాం.
Madam, I have two questions for you. ఇంతవరకు జిల్లాలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన గుంటూరులో 9 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కానీ ఒక్క సిఐ కూడా పోస్టింగ్ లేదు. అన్ని జిల్లాల్లో ఉంది, కానీ గుంటూరు జిల్లాలో మాత్రం ఎందుకు పోస్టింగ్ వేయట్లేదు? కానీ హోంమంత్రి దళిత సామాజిక వర్గానికి చెందిన
అదండి నేను అదే అనుభవుతున్నాను. హోం మంత్రినే దళిత మహిళను ఉన్నాను కదా, మీరు అదెందుకు ఆలోచించట్లేదు?
అవును, just let me complete madam, let me complete please.
Yes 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 come on.
9 మంది అసలు పోలీస్ స్టేషన్లో ఒక్క సీఐ కూడా లేకపోవడం మాత్రం బాధాకరం అని చెప్పేసి ప్రజా సంఘాలు కూడా వెల్లడిస్తున్న పరిస్థితి నెలకొంది. దీని మీద మీ దృష్టికి వచ్చిందా కనీసం?
ఏమండి, మాకు సిఐలందరూ ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారు అన్నది మేము చూసుకుంటాం మా వరకు వచ్చినప్పుడు. ఇప్పుడు మీరు చెప్పారు కదా, దాని మీద కూడా నేను మాట్లాడతాను. కానీ ఒకటి మీరు ఆలోచించుకోవాలి, మీరు కూడా పత్రికా విలేకరులు, సామాజిక స్పృహ కలిగిన వాళ్ళు. ఒక పోలీస్ చేసేట పోలీసులు పరిస్థితి 24x7 jobs అవి. కొన్ని కొన్ని సందర్భాల్లో రోస్టర్స్ ఉంటాయి, రోస్టర్ సిస్టమ్ ప్రకారం ప్రమోషన్స్ అన్నీ కూడా రోస్టర్ సిస్టమ్ ప్రకారం వెళ్తాయి. కానీ పోస్టింగ్స్ విషయంలోని కూడా మీరు రోస్టర్ సిస్టమ్ ప్రకారం అంటే కొంచెం మేము కూడా ఆలోచన చేసుకోవాలి. అది ఎంతవరకు సాధ్యం అన్నది ఒక విద్యాధికుడిగా మీరు కూడా ఆలోచించండి.
జస్ట్ మేడం, గత
మేడం గారు ఇప్పుడు మొన్న జరిగిన
మ్యాన్ పవర్ షార్టేజ్ మీద చెప్పట్లేదు మేడం.
ప్రభుత్వ హయాంలో ఒక ఎస్టీ ఉన్నారు, ఇద్దరు ఎస్సీలు ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వ హయాంలోకి వచ్చిన తర్వాత ఉండకపోవడానికి రోటర్ విధానాన్ని మీరు చెప్పింది కరెక్టే. గత చేసుకున్నట్టు కూడా హోంమంత్రి
కాదండి, నేనేమంటానంటే మీరు ఒకసారి ఆలోచించండి. మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళే, చదువు లేని వాళ్ళు ఎవరు ఇక్కడికి రారు కదా. మీరందరూ చదువుకున్న వాళ్ళే. చదువుకున్న వాళ్ళ ఆలోచన తీరు ఎలా ఉంటుందంటే, అక్కడ మనకి పొజిషన్లో అంటే రూల్ ప్రకారం ఏమి జరగకపోతే అడగండి. రూల్ ప్రకారం జరగలేదు, నన్ను క్వశ్చన్ చేయండి, నన్ను నిలదీయండి, నేను మాట్లాడతా.
ఏంటి రాజు గారు?
మేడం గారు, ఇప్పుడు మేడం గారు ప్రమోషన్స్ కానిస్టేబుల్ టు ఎస్సీ, తర్వాత సిఐ టు డిఎస్పీ అన్నీ కూడా దాదాపు ఒక 20 సంవత్సరాలు చాలా మంది కానిస్టేబుల్ రిటైర్ అయిపోతున్నారు, కొంతమంది సిఐగా రిటైర్ అయిపోతా ఉన్నారు, ప్రమోషన్లు కావట్లేదు.
అంతే తప్పించి అది మీరు ఇలా అడిగితే ఎలా అవుతుంది? ఏం లేదండి, ఆల్మోస్ట్
అంటే ఇప్పుడు AR to civil, APS to civil వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేదో కోర్టులో ఏముంది, వీళ్ళకి ఆల్రెడీ ట్రైనింగ్ పంపించడం కూడా రిటర్న్ బ్యాక్ చేశారు రెండు సార్లు.
కొన్ని అవమానం కాదండి, కొంత మేరకు ఏంటంటే ఇంటర్నల్గానే కొన్ని వాళ్ళు కొంతమంది వాళ్ళు
చాలా అవమానం ఫీల్ అవుతున్నారు వాళ్ళందరూ వచ్చి కింద స్థాయిలో. అవును, ఆ ఇష్యూస్ మీ స్థాయిలో పెద్ద ఇష్యూ అవ్వదు, ఎందుకని పరిష్కరించలేకపోతున్నారు? ఎందుకంటే కింద
యాక్చువల్గా ఎందుకంటే కొంతమంది కన్వర్షన్ కూడా మేము వచ్చిన తర్వాత ఒకసారి ఒక కన్వర్షన్ కూడా చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ 95 బ్యాచ్ ఎవరైతే సిఎస్ ఉన్నారో వాళ్ళు డిఎస్పీ ప్రమోషన్కి మొన్నే హైకోర్టు నుంచి కూడా కొంత ఊరట వచ్చింది, అది కూడా మేము మొదలుపెట్టాం. ఈ సూపర్ న్యూమరీ పోస్టుల గురించి కూడా వాళ్ళు కూడా అడిగారు, దాని మీద కూడా ఎంతవరకు కసరత్తు చేయాలన్నది అసెంబ్లీలోనే చెప్పాను. ఇంకా ఈ ప్రమోషన్స్ విషయంలోని కూడా ఆటోమేటిక్గా మేము ఇంతవరకు రిక్రూట్మెంటే జరగలేదు, లాస్ట్ 5 సంవత్సరాల్లో ఒక పోస్ట్ కూడా వేయలేదు. మళ్ళీ మేము ఈరోజు వచ్చి ఆ కానిస్టేబుల్ పోస్టులు అన్నిటికీ కూడా కోర్టుల దగ్గర నుంచి వచ్చిన హడిల్స్ అన్నీ కూడా తొలగించుకుంటూ ఒకటి ఒకటి తొలగించుకుంటూ ఈరోజు 6,000 మందిని ఈరోజు రిక్రూట్ చేయాలని చెప్పేసి మేము చిత్తశుద్ధితో ఉన్నాం. అదేవిధంగా మహిళా పోలీస్ అని చెప్పి ఎక్కడ కూడా ఏ వర్క్ కూడా ఎండార్స్ చేయకుండా లాస్ట్ 5 సంవత్సరాలు నడిపేశారు. ఆ మహిళా పోలీసుని కూడా ఏ రకంగా పోలీస్ వ్యవస్థలో మేము ఇన్వాల్వ్ చేయాలి, లేకపోతే వాళ్ళందరి విల్లింగ్నెస్ బట్టి వాళ్ళందరినీ కూడా ఏ పోస్టులకి ఎక్కడెక్కడ వాళ్ళు అలోకేట్ చేయాలన్నది కూడా మేము చేసుకుంటాం.
అంటే వాళ్ళ ప్రాక్టికల్ ట్రైనింగ్ లేదు కదా మేడం మహిళా పోలీస్కి, ఎలా వాళ్ళ పోలీసుని
అందుకేనండి ప్రాక్టికల్గా వాళ్ళకి రన్నింగ్ ఈ ట్రైనింగ్స్ లేకుండా ఉన్న పోస్టులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మహిళా పోలీసు ఉన్నారు, మేము పోలీస్ స్టేషన్లో ఒక రిసెప్షన్ ఉంటుంది, రిసెప్షన్లో కూర్చోబెడతాము. వచ్చిన వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చే పొజిషన్ అయితే ఉంటుంది కదా. మీరు అనుకోవచ్చు మహిళా పోలీస్ ట్రైనింగ్ అవ్వలేదేమని, కానీ వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్, ఎంటెక్లు చేసిన వాళ్ళు, బీటెక్లు చేసిన వాళ్ళు, ఎంసీఏలు, ఎంబీఏలు చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏ రకంగా వాళ్ళ విద్యను బట్టి వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళని ఏ విధంగా మేము యూజ్ చేసుకోవాలో చేసుకుంటాం.
మేడం, కొన్ని చోట్ల
మేడం
ప్రాసెస్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారు?
ఫిర్యాదుల విషయంలో కొన్ని చోట్ల 112 సరిగ్గా స్పందించట్లేదని ఇంకా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. దాన్ని ఏమన్నా షార్ట్ అవుట్ చేయాలి?
లేదు, మ్యాక్సిమం మా కొన్ని కొన్ని సందర్భాల్లో లాస్ట్ ఒక 3 months back ఇదే కంప్లైంట్ వచ్చినప్పుడు మేము అన్నీ కూడా రిజిస్టర్ చేసామండి. ఇంకా ఎక్కడైనా అలాంటి పొజిషన్ వస్తే కనుక మేము ఒకసారి క్రాస్ చెక్ చేస్తాం.
మేడం, ఇప్పుడు ఇది రాజధాని ప్రాంతం అన్నారు, మనం సెక్రటరియట్, సీఎం, డిప్యూటీ సీఎం జరుగుతుందన్నారు.
6000 పోస్టులు ఎప్పుడు పూర్తి చేస్తారు?
కానీ మనకి మెన్ చాలా ప్రాబ్లం ఉంది, ఆఫీసర్స్ చాలా ప్రాబ్లం ఉంది. అది గుంటూరు హెడ్ క్వార్టర్స్ నుండి అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది, ఇక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అక్కడ నుండి ఇక్కడ రావాల్సి వస్తుంది. ఈ సమస్య కొన్ని సంవత్సరాలు అలానే ఉంది.
సమస్య ఉందండి, దాని గురించనే ఇందాక నాకు ఎస్పీ గారు, డిఐజీ గారు కూడా అప్పీల్ పెట్టారు. వీళ్ళకి ఇక్కడ కూడా అకామిడేషన్స్ క్రియేట్ చేయాలని ఉద్దేశంతోనే దానికి తుళ్ళూరులో కూడా మన సిఆర్డీఏ వాళ్ళకి 8 acres land కూడా కావాలని డిపార్ట్మెంట్కి అప్పీల్ పెట్టడం జరిగింది.
మేడం అంటే అకామిడేషన్తో పాటు మెన్ షార్టేజ్
మెన్ను కూడా పెంచాలి మేడం.
మెన్ షార్టేజ్ కూడా ఇప్పుడు ఆటోమేటిక్గా మెన్ షార్టేజ్ ఉన్నప్పుడు మేము పైనుంచి డిప్లాయ్ చేస్తాం.
మేడం.
ఇప్పుడు అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయండి, ఇక్కడ ఉన్న మెన్ ఒకరు సరిపోరు కదా, ఆటోమేటిక్గా మిగతా జిల్లాల నుంచి కొంతమందిని మేము డిప్లాయ్ చేస్తాం. అంటే జనాభా ప్రాతిపదికన ఎంతమంది మెన్ ఉండాలో అంతమంది ఉంటారు. కొన్ని కొన్ని మీరు ఇప్పుడున్న సర్కమస్టాన్సెస్లో డెఫినెట్గా మెన్ పెంచాల్సిన బాధ్యత కూడా ఉంది. మెన్ పెంచుతున్నాం, మెన్ పెంచుతున్న తర్వాత కూడా ఇస్తాం.
కానిస్టేబుల్ ట్రైనింగ్లో ఉన్నారు, ఆల్రెడీ కానిస్టేబుల్ ట్రైనింగ్లో ఉన్నారు, రిక్రూట్మెంట్ చేయడం జరిగింది.
అంటే మేడం ఏంటంటే ఇప్పుడు మనకి ఏపీఎస్పీ కానీ బెటాలియన్ వాళ్ళు కానీ వాళ్ళు ఎక్కువ మనకి అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళని ఎక్కువగా యూజ్ చేసుకుంటే మిగతా వాటికి వెళ్ళని వాళ్ళకి ట్రాఫిక్
డెఫినెట్గా అండి. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్
అదే సరిపోతుంది కానీ ఇన్వెస్టిగేషన్ మీద టైం ఉండే పరిస్థితి లేకుండా.
అందుకే మెన్ పెంచే బాధ్యత కూడా తీసుకుంటాం. కొంతమంది ట్రైనింగ్లో కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా వస్తారు.
రిక్రూట్మెంట్కి టైం ప్రోగ్రామ్ ఉందా లేదా? రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయడానికి టైం బౌండ్ ప్రోగ్రామ్ ఉందా లేదా?
టైం బౌండ్ ప్రోగ్రామ్ ఎలాగో ఉంటుంది కదండి రిక్రూట్మెంట్ చేయడానికి. మీరు లాస్ట్ మేము వచ్చిన తర్వాత మేము మొదలు పెట్టామా లేదా? మేము వచ్చి 1 year అయినా మేము మొదలు పెట్టాం. ఫిజికల్ టెస్ట్ అన్ని కూడా అయిపోయినాయి. ఇంకొక రిటర్న్ టెస్ట్ ఒకటే ఉంది, అది అయిపోయిన తర్వాత
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.